హాయ్ ఫ్రెండ్స్, ఈ పొద్దు ఒక భయంకరమైన మా పల్లెటూరు అడవికి వచ్చిండాము. అడవి చూసుకోవచ్చు ఎట్లుందో, భలే భయంకరము. ఈ అడవిలో వచ్చేసి కరిడ్లు, జింకలు, నెమిళ్ళు అంతా ఉండవే. చిరుత కూడా ఉంది ఈ అడవిలో. చూడండి ఎట్లుందో, భయంకరంగా ఉంది. ఈ పొద్దు మా గొర్రెపిల్ల ఒకటి తప్పిపోయింది, దాన్ని ఎదుక్కొని అయితే పోతా ఉండము. ఈ ఒక దీంట్లో పోయేదానికి భయంగా ఉంది. చూసుకోండి ఎట్లుందో, అడుగు పెట్టేదానికి భయం అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడి మా ఊరోడు ఎదుగుతూ ఉండాడు. నిన్న సాయంత్రము ఒక మంచి గొర్రె, ఒక 10-12 కేజీలు వస్తుంది అట్లా గొర్రె అయితే తప్పించుకునేసింది. దాన్ని అయితే ఎదుక్కొని పోతా ఉండాం ఫ్రెండ్స్. ఎవరో చెప్పురే ఇక్కడ ఏడో కొట్టుకుంటా ఉందంట. ఈడ గడ్డమిట్ట అంటాము, ఆడైతే వచ్చిందంట. చూడండి ఫ్రెండ్స్, భలే భయంకరంగా ఉంది. ఉండండి చూపిస్తాను. చూడు, మావోడు ఒక దినము చూసినప్పుడు ఆడ సరిగా చిరుత పండుకొని ఉండే. అడవి పందులు జాస్తి ఉండవు ఫ్రెండ్స్ ఇక్కడ. వీడియో ఏమిటికి తీస్తూ ఉండేదంటే ఏమో దానికి సేఫ్టీ కొన్ని అనేసి తీస్తూ ఉండాను. ఏమన్నా కనపడవచ్చు కదా, ఏమన్నా ఈ మూగ జంతువులు అటాక్ చేసేస్తావేమో అనేసి వీడియోని అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా మన వాళ్ళు ఎవరైనా Manjakka vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండా. పల్లెటూరులో విలేజ్ ఒక జీవితము భలే బాగుంటుంది. మేము ఇంకా ముందరికి మంచి మంచి వీడియోలు తీసుకురావాలా, మీకే పల్లెటూరు స్టైల్లో వంటలు చేసి చూపించాలనుకుంటాము. మా టార్గెట్ 4000 అవర్లు వాచ్ టైము అది ఒకటి కంప్లీట్ చేసి ఇచ్చిండారంటే నిజంగా మేము పల్లెటూరు స్టైల్లో వంటలు చేయాలనుకున్నాము. అదొకటి కంప్లీట్ చేసేయండి ఫ్రెండ్స్ చాలు. అన్నాకే వారానికి 2 వీడియోలను అయితే తెస్తాం మీ ముందరికి. చూసి ఎంజాయ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. యూట్యూబ్లో వీడియోలు చేయాలా, మంచి మన పల్లెటూరు గురించి అంతా చెప్పాలా చూపియాలా అనేసి ఈ ఛానల్ పెట్టినాను. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. నెమిళ్ళు కూడా ఉండవు ఫ్రెండ్స్, నెమిళ్ళు, జింకలు, కరిడ్లు, చిరుత అంతా ఉండవు ఇక్కడంతాను. చూడండి ఫ్రెండ్స్, అడవి ప్రాంతం ఎట్లుందో. మా ఊరు అడవి ఇదే. పొద్దున్నే 10 గంటల పైన, సాయంత్రము 4 గంటలలోగానే ఈ అడవిలో పారాడొచ్చు. 10 గంటలలోగా పారాడే కయ్యలే.